హాయ్ హలో అందరికీ, welcome back to Samhitha Varshith vlogs. ఏం చేస్తున్నారు మీరందరూ? ఈ వీడియో అయితే నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చిన్న వ్లాగ్ లాగా తీసానండి. ఎందుకంటే వ్లాగ్ తీసి చాలా రోజులైంది కదా. చూడండి మా లొకేషన్ ఎంత బాగుందో, డాబా పై నుంచి వ్యూ చాలా బాగుంది కదా. కొండలు అవన్నీ చాలా బాగా పడతాయి. అయితే నేను ఎండు మిరపకాయలు చేస్తున్నాను అనమాట, చల్ల మిరపకాయలు. అయితే ఇంక ఇది డే 2 అనమాట. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో నేను సపరేట్గా పెడతాను. ఇంకో 1 డే 2 డేస్ పట్టిద్ది. ఇవన్నీ బాగా ఊరాలి కదా. మా కెమెరామెన్ వీడే అనమాట, కెమెరాని చూసేది నేను డాబా పైన వీడియోలు తీసేటప్పుడు. ఎంత బుద్ధిగా నించున్నాడు మా కెమెరామెన్. హాయ్ చెప్పండి కెమెరామెన్. హాయ్ అంట. Good morning. చూడండి ఈ థ్రెడ్ని మా హనిగాడు ఎలా తీసేసిండో. కస్టమర్ వచ్చి నేను ఐబ్రోస్ చేస్తే చాలు, ఫస్ట్ అక్కడ పెట్టింది పెట్టకుండా ఎట్లా అంటే అట్లా చిందర వందరగా థ్రెడ్ లాగి పడేసిందంటే అది ఖచ్చితంగా మా హనిగాడి పనే. ఇక్కడేమో మా బాబు అసలు నేను అడగకుండానే బ్రష్ మీద పేస్ట్ వేసి మరీ తీసుకొచ్చి మమ్మీ ఇదిగో మమ్మీ బ్రష్ చేద్దాం పదా అని చెప్తున్నాడు. నాకు భలే అనిపించింది. వాడు చేసిన ఈ చిన్న పని కూడా నాకు ఏదో పెద్ద హెల్ప్ చేసిన ఫీలింగ్ అనమాట. పిల్లలు ఎదుగుతూ ఉంటే భలే అనిపించింది కదా మనకి. ఇక బ్రేక్ఫాస్ట్ కోసం పిండి కూడా రెడీగా ఉందన్నమాట. ఇది నైట్ నేను ఇడ్లీ పిండి కలిపి పెట్టుకున్నా దోశ కోసం.
పెనం హీట్ ఎక్కిందండి. అయితే ఇప్పుడు నేను పిల్లలకి వేస్తున్నాను కదా, పిల్లలకి వేసేటప్పుడు కంపల్సరీగా నేను నెయ్యితోట వేస్తాను అనమాట, ఆయిల్ వేయను. అంటే ఇలాగా ఒకసారి మనం నెయ్యి వాడితే ఇంకా రోజు మొత్తం వాళ్ళకి పెట్టినా ఏం కాదు, పెట్టకున్నా ఏం కాదు నెయ్యి. అబ్బో నేను ఇది ఇడ్లీ పిండి అండి. అయితే ఇడ్లీ పిండి కంటే తిక్కుగా కలిపాను అనమాట. అంటే మినపప్పు ఎక్కువ వేసి పట్టాను, ఎందుకంటే పిల్లలకి ఇట్లా ఆవిటి కుడుములాగా కానీ ఇలా దోశలా కానీ వేసేయొచ్చని. అయితే దీంతో వేస్తే మనకి దోశ అంత పలచగా రాదు. కొద్దిగా జీలకర్ర వేస్తాను అనమాట. చూడండి ఎంత ఈజీగా వస్తుందో అట్టు. పచ్చిగా ఉండిద్ది. అడుగున ఏంటంటే మనం నెయ్యి వేసాం కదా, దానివల్ల ఇలా దోరగా కాలింది. కానీ తిప్పేసినప్పుడు ఏంటంటే ఆయిల్ ఏమి ఉండదు కదా, దానివల్ల మాడే ఛాన్స్ ఉంటుంది. అందుకే సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి ఇప్పుడు బాగా కాలింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఓకే, ఉత్తిదే పెడుతున్నా. సరే.
पिताजी मैं जाऊं?
రెండో అట్టు కూడా వేసి ఉంచా, కానీ ఇది ఉంది కదా ఫెర్మెంటెడ్ రైస్, దీన్ని పిల్లలు పెట్టాలని చెప్పేసి నా బాధ. అందుకని ఫస్ట్ ఇది తీసుకెళ్ళి పెట్టి చూస్తా, బతిమిలాడతా, తింటే బాగుండు, తినకపోతే చచ్చినట్టు మళ్ళీ అదే అట్టు తీసుకెళ్ళి పెట్టడమే. ఇది హెల్త్కి చాలా మంచిదంట నాన్న, మీకోసం చేసేద్దా తిను ప్లీజ్ వర్ష, ఒక్క ముద్ద తిని అప్పుడు అను అట్లా, ప్లీజ్ ప్లీజ్ తిను ఫస్ట్. ఓకేనా, తింటావా హనీ? నువ్వు తిను ప్లీజ్ రా, ప్లీజ్ రా హనీ, తినరా. ఈ మూవీ మాత్రం నేను 1 or 2 years back చూసా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈటీవీ సినిమా పెట్టగానే ఈ సినిమా వస్తుంది, ఇంకా హ్యాపీగా చూసాం అనమాట.
మీరు రండి, మీరు రేపు మార్నింగ్ ఫ్లైట్లోనే బయలుదేరండి. ఓకే సార్, ఉంటాను సార్.
ఈరోజు ఏంటో టీ మాత్రం అసలు బాగా తాగాలనిపించింది, అందుకే హాయిగా నాకు నచ్చినట్టు పల్చగా కొన్ని యాలకులు, కొంచెం అల్లం వేసుకొని, కొంచెం షుగర్ ఎక్కువ వేసుకొని ప్రశాంతంగా తాగినమాట. నాకు బాగా స్ట్రెస్ ఉంటే టీ తాగి ప్రశాంతంగా ఒక మంచి మూవీ చూస్తే, ఒక మంచి సాంగ్స్ వింటే తగ్గిపోయిద్ది అనమాట. నాకు వెంటనే స్ట్రెస్ రిలీఫ్ అయిద్ది. ఇంకా నెక్స్ట్ నిన్న చేపల కూర వండాను, అదే ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా ఉంది. సో ఇక రైస్ ఒక్కటి కడిగి పెట్టాను అనమాట. ఈరోజు చాలా పని తేలిగ్గా ఉందన్నమాట. ఎందుకో ఒక్క కూర వండకపోతే నాకేంటో అసలు పనే లేనట్టు ఇంట్లో అనిపించింది. ఇంకా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే పల్లీలు తీసా అనమాట పొట్టు. ఇంకా ఈ ఆల్మండ్స్ వచ్చేసి నైట్. నేను ఒక వీడియోలో చూసాను అనమాట, నాకు స్లీప్ ప్రాబ్లం ఉంటుంది, సరిగ్గా ప్రాపర్గా నిద్ర పట్టదు అనమాట. ఆల్మండ్స్ని నానబెట్టి ఇంకా ఒక రెసిపీ లాగా చెప్పారనమాట, అదంతా ఎందుకులే అని నానబెట్టి నైట్ పిల్లలకి పెట్టి నేను తిందామని చెప్పి అలా నానబెట్టా. ఇక పిల్లల కోసం అయితే పల్లీలు వేయించి పక్కన పెట్టాను అనమాట. వీడిని బెల్లం వేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇస్తాను, చాలా హెల్దీ కదా అందుకని. ఇక ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇక పిల్లలకి అన్నం పెడదామని చేపల పులుసు వేసా. ఇది చికెన్ ముక్కలు మటన్ ముక్కలు అనుకునేరు, చేపల ముక్కలు ఇవి, కాకపోతే చిన్నగా కట్ చేయించారనమాట. సో ఇంకా పిల్లలకి అన్నం పెట్టి ప్రశాంతంగా రెస్ట్ తీసుకున్నాము. పిల్లలు నిద్రపోయారు కానీ నాకు ఎందుకో నిద్ర పట్టలా. ఇంకా లేచి వీళ్ళు రెడీ అయ్యేసరికి మంచిగా డెలివరీ బాయ్ వచ్చి ఈ డ్రెస్ ఇచ్చినందుకు మా ఇంట్లో రచ్చ రచ్చ అయిందనమాట. మా హనీగాడు మామూలుగా ఏడవలేదు. అయితే హనీ డ్రెస్ రేపు డెలివరీ ఉంది. ఈ ఫస్ట్ రోజు వీడిది వచ్చినందుకు బాగా ఏడిసిందనమాట. అంటే వాడికే కొంటారా నాకు కొనరా అని చెప్పి ఓ పెద్ద పెద్ద డైలాగులు కొట్టి మరీ ఏడిసింది మా పాప.
వర్షిగాడు పాపం సాక్రిఫైస్ చేస్తా అన్నాడు, చెల్లి నువ్వు వేసుకో తర్వాత నేను వేసుకుంటా అని. కానీ మన హనీ అసలు ఎవరి మాట వినని సీతయ్య అనమాట, అసలు వినదు. నీ డ్రెస్ ఎవడికి కావాలరా, నా డ్రెస్ నాకు కావాలని చెప్పి ఓ గొడవ చేసింది. ఇక్కడికి వచ్చి చెప్పాను కదా ఈవినింగ్ టైంలో స్నాక్స్కి ఇవ్వడానికి అని. ఇంకేస్తే వర్ష చూడండి అలా గెలికి గెలికి తింటున్నాడు.
ఇంకా ఈవినింగ్ 5:30 అయిందండి. అందుకే ఇంకా ఈ మిరపకాయలన్నీ తీసి మళ్ళీ ఊరేయాలి కదా, అందుకే పైకి వచ్చేసాను అనమాట డాబా పైకి. ఇంకా మళ్ళీ మజ్జిగలో కలిపేసి పక్కన పెట్టాను అనమాట. సో ఇంకా ఈరోజు 5:30 వరకు వ్లాగ్ అయితే ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మీకు నిజంగా నచ్చినట్లయితే నా వీడియోస్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.